Jagtial పట్టణానికి సంబంధించిన మున్సిపాలిటీకి చెందిన సర్వే నంబర్ నూట ముప్పై ఎనిమిది ఇరవై గుంట్ల భూమి గూర్చి జిల్లా కలెక్టర్ కు విచారణ కోసం వినతి పత్రం ఇచ్చినట్లు జీవన్ రెడ్డి తెలియజేశారు. గురువారం ఆయన నివాసంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. మున్సిపల్ అధికారులు Jagtial పట్టణంలోని జమ్మిగద్దె ప్రాంతంలో సామాన్య ప్రజలు అక్రమ కట్టడాలు చేపడతారని తొలగించడానికి వెళ్తారు. కానీ మున్సిపల్ అధికారులకు Jagtial పట్టణంలో ఎవరి రోడ్లపైన నిర్మాణం చేసిన అక్రమ కట్టడాలు కనిపించడం లేదా ఎందుకు తొలగించడానికి వెళ్లరు? సామాన్యులు మాత్రమే కనిపిస్తారా, అక్రమదారులు కనిపించరని ఆయన ప్రశ్నించారు. Jagtial పట్టణానికి సంబంధించి మున్సిపాలిటీకి చెందిన సర్వే నెంబర్ నూట ముప్పైలో గల భూమి పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు కోసం మాత్రమే ఇవ్వడం జరిగిందని, కానీ ఆ స్థలాన్ని అవుట్లెట్ కోసం కాకుండా ఇతర వాణిజ్య అవసరాలకు వినియోగించడం చట్టాన్ని ఉల్లంఘించడం అవుతుందని ఆయన అన్నారు.
ఇప్పుడు ఈ Jagtial పట్టణానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీకి చెందిన survey number one thirty eight ఏదైతే ఇరవై గుంటల భూమి ఏదైతే ఆక్రమణకు గురైందని చెప్పినటువంటి ఒక భావనతో, అంటే ఆక్రమణకు అని అంటే అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ప్రాంతం లోపల పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ సౌకర్యాలు లేకపోవడంతో అవి ఏర్పాటు చేయబడటానికి కొరకు ఇవ్వబడడం జరిగింది అని ఏదైతే భావించడం జరిగిందో అది ఆ అవసరాలకు కాకుండా ఇతరత్ర వాణిజ్య అవసరాలకు వినియోగించబడటంతో ఏదైతుందో అది చట్ట ఉల్లంఘించినట్టుగా భావించి మున్సిపాలిటీ దాన్ని తిరిగి రాబట్టుకోవాలని చెప్పని అప్పుడు టూ థౌజండ్ ఫోర్లో ఏదైతుందో అప్పటి మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసి వన్ ఫార్టీ చర్యలు చేపడితే ఆ సంబంధిత ఆక్రమణదారులు హైకోర్టును ఆశ్రయించటం, ముందుగా రిట్స్ ఏదైతున్నదో ఈ రెజల్యూషన్ వన్ ఫార్టీని సమర్థిస్తూ తీర్పు ఇవ్వటం, ఎవరైతే ఈ ఇరవై గుంటల భూమి ఆక్రమణలో ఉన్నారో వాళ్ళ యాజమాన్య హక్కులు వాటిని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పని సూచన చేయడం. సరే, తదుపరి వెంటనే రిట్ అప్పీల్, రిట్ అప్పీల్లో కూడా కేవలం ఏదైతుందో ఆ resolution one forty one four జీరోని రద్దు చేస్తూ యాజమాన్య హక్కులను మాత్రం ధృవీకరించరు. అంటే యాజమాన్య హక్కులను ధృవీకరించుకోవడానికి కొరకు ఈ ఆక్రమణదారులు కూడా ఏ విధమైన ప్రయత్నం చేయలేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాజమాన్య హక్కులను ధృవీకరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు బేసిక్గా యాజమాన్య హక్కులను ధృవీకరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. కేవలం ఇంతవరకు ఏదైతుందో వాళ్ళ స్వాధీనంలో ఉన్న భూమిని తొలగింప చేయకుండా కోర్టు నుండి రక్షణ పొందే ప్రయత్నం చేసింది తప్ప యాజమాన్య హక్కులను ధృవీకరించుకునే ప్రయత్నం మాత్రం చేయలేదు. అంటే దాన్ని బట్టి తెలియదు ఏంటంటే వాళ్ళు యాజమాన్య హక్కులు కలిగి లేరు అని చెప్పి. That itself is an evident. యాజమాన్య హక్కులు వాళ్ళు నిజంగానే కలిగి ఉండి ఉన్నట్టయితే ఆ ప్రయత్నం చేశారు. వాళ్ళు ఏ కిబాల మీద ఆధారపడుతున్నారో ఆ కిబాల ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా ఏదైతుందో వాళ్ళు హైకోర్టులో దాఖలు చేయలేదు. అంటే వాళ్ళ యాజమాన్యపు హక్కులకు సంబంధించి ఏ డాక్యుమెంట్ మీద ఆధారపడుతున్నారో ఆ డాక్యుమెంటును రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానాన్ని మీరు ఆశ్రయించినప్పుడు అక్కడ దాఖలు చేయాలి. దాఖలు చేయలేదు. అది దాఖలు చేయబడలేకపోవటంతోనే ఈవెన్ రిట్లో కానీ రిట్ అప్పీల్లో కానీ వీళ్ళ కోర్టు ముందున్నది కేవలం కిబాలాగా పేర్కొనబడేటువంటి ఒక డాక్యుమెంటే, ఫోటోస్టాట్ కాపీ, జిరాక్స్ కాపీ మాత్రమే కోర్టు ముందున్నది. కాబట్టి మేమేం అభిప్రాయం వ్యక్తం చేయలేము. సివిల్ కోర్టును ఆశ్రయించాలి. సివిల్ కోర్టే దీనికి ఈ యాజమాన్య హక్కులను నిర్ణయం చేయగలుగుతుందని చెప్పని తీర్పు ఇవ్వడం. అంటే నేను అంటే ఏం చెప్తున్నానంటే యాజమాన్యపు హక్కుల మీద వాళ్ళకి అంత విశ్వాసం ఉండి ఉన్నట్టయితే ఆ యాజమాన్యపు హక్కులకు సంబంధించినట్టుగా ఒరిజినల్ డాక్యుమెంటే డెఫినెట్లీ కోర్టులో దాఖలు చేయాలి. చేయలే. అసలు అంటే ఆ కిబాలా అనేది సృష్టించబడ్డదా, దాని శాంటిటీ వ్యాలిడిటీ ఏ మేరకున్నది, శాంటిటీ వ్యాలిడిటీ ఆ పేర్కొనబడుతున్న కిబాలా కూడా ఏదైతున్నదో with certain conditions with certain conditions admittedly కిబాలా with certain conditions కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి మాత్రమే వినియోగించబడే విధంగా ఆ కిబాలా పత్రం పేర్కొనబడుతుంది. అంటే దాంతోనే అది నిర్ధారణ అయిపోతున్నది, అది నిర్ధారణ అయిపోతుంది, సేల్ కాదని చెప్పని. వాళ్ళు సృష్టించిన డాక్యుమెంట్ కూడా సేల్ కాదని చెప్పి నిర్ధారణ అయిపోతుంది. ఎందుకంటే కండిషన్ పొందుపరచడం, కండిషన్ పొందుపరచడంతో. సరే, ఈ అంశాలన్నీ ఏదైతుందో నేను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి లిఖితపూర్వకంగా తీసుకెళ్ళటం, గౌరవ కలెక్టర్ గారు కూడా ఏదైతుందో నా విజ్ఞప్తిని పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్లు అన్ని పరిశీలింపజేసే విధంగా ఒక కమిటీ కూడా వేయడం జరిగింది.
ఆ కమిటీ తీర్పు ఇచ్చినట్టు కూడా మనం గమనించినాం. నేను మళ్ళీ నేను నిన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి కలెక్టర్ గారిని కలిసాను. నేను కలిసేవారు ఇవాళ ఏదైతుందో ఈ రికవరీ ప్రాసెస్ రికవరీ ప్రాసెస్ ఏ విధంగా చేపట్టాలనే దానికి సంబంధించి ఇవాళ లీగల్ ఒపీనియన్ కొరకు మీరు రాస్తామని చెప్పాను. నేను recovery process recovery process change exactly your right.
మళ్ళీ చేజిక్కించుకోవడం.
దాన్ని ఏ విధంగా తిరిగి స్వాధీనం చేసుకోవాలి ఆ దాని అంశం పరిశీలించడానికి లీగల్ ఒపీనియన్ కొరకు మేము నివేదించినాము. We are awaiting for the legal opinion చెప్పని వారు పేర్కొన్నారు. సార్, ఈ మధ్య ఏదైతుందో జాప్యం అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది చెప్పి నడుస్తుంది కదా. వెల్, దానికి తోడు ఇంకొక రిప్రజెంటేషన్ అదనం కూడా ఇవ్వడం కలెక్టర్ గారు. ఒకటి, దీన్ని చేజిక్కించుకోవడం, తిరిగి స్వాధీనం చేసుకో. రెండోది ఏదైతున్నదో ఇప్పుడు ఏ రెండు వేల ఎనిమిదిలో డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఈ ఆక్రమణదారులు ఎవరైతే ఈ భూమి స్వాధీనంలో ఉన్నామని చెప్పని పేర్కొనబడుతుందో వాళ్ళ యాజమాన్య హక్కులు ఇవి కూడా ధృవీకరించబడలేదు. ఇప్పుడు నార్మల్గా for any construction in the municipality for getting permission one need a ownership one need ownership. యాజమాన్య హక్కులు కలిగి ఉన్నవాడి మాత్రమే మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా డివిజన్ బెంచ్ తీర్పుకు అనుగుణంగా కూడా వాళ్ళు ఏ డివిజన్ బెంచ్ తీర్పుపై ఆధారపడుతున్నారో వాళ్ళు ఏ డివిజన్ బెంచ్ తీర్పుపై ఆధారపడుతున్నారో ఆ డివిజన్ బెంచ్ తీర్పులో కూడా యాజమాన్యపు హక్కులు ధృవీకరించబడలేదు. డివిజన్ బెంచ్ ఏం పేర్కొన్నది? Municipal council the deputation shall continue in possession until the above questions of facts are decided in an appropriate court of law in a remedy available to second respondent. Scope ఇచ్చి వాళ్ళకు హక్కులు ధృవీకరించింది. వాళ్ళ హక్కులు ధృవీకరించినప్పుడు ఏదైతున్నదో వాళ్ళు ఏ విధమైన నిర్మాణం అయితే చేపట్టబడకూడదు కదా. వాళ్ళు ఉన్నదాన్ని తొలగించొద్దు అనేది ఉత్తర్వు ఇచ్చిందే, ఉన్నదాన్ని తొలగించొద్దని తీర్పిచ్చింది. కానీ అదనంగా నిర్మాణం చేసుకోవడానికి కొరకు అయితే వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు కదా. మరి ఈ మున్సిపాలిటీ ఏదైతుందో కమిషనర్సే మరి ఆ వాళ్ళతో కొల్యూడైపోయి కుమ్ముక్కై ఏ విధమైన యాజమాన్యపు హక్కులు లేకున్నప్పటికీ కూడా మరి వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరిగిందా, లేక అనుమతులు లేకుంటేనే అదనపు నిర్మాణాలు చేపట్టిందా? అంటే రెండు వేల ఎనిమిది తదుపరి ఏదైతుందో ఆ ప్రాంతంలో ఇప్పుడు ఏ ఏదైతే survey number one thirty eight twenty guntas ఏదైతే ఆక్రమణ గురైందని చెప్పని మనం భావిస్తున్నాం, యాజమాన్య హక్కులు కలిగి లేరు అని చెప్పని కోర్టు నిర్ధారణ చేసిందో వాళ్ళ నిర్మాణ అనుమతులు ఇవ్వకూడదు కదా. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటన్నంటే వీళ్ళు ఈ రిట్ రిట్ అప్పీల్ పోయినప్పుడే ఈ పెద్దిరాజం గౌడ్, లక్ష్మణ్ గౌడ్, గంగాధర్ గౌడ్ వీళ్ళు కొద్దిమంది ఏదైతున్నదో మేము మున్సిపాలిటీకి నిర్మాణ అనుమతుల కొరకు అప్లై చేసిన మాకు నిర్మాణ అనుమతులు ఇవ్వబడలేదు, మాకు నిర్మాణ అనుమతులు కల్పించండి అని కోర్టుకు పోయింది. అది writ petition number eighteen two nine eight of two thousand five. Municipality ఏదైతే నిర్మాణపు అనుమతులు వాళ్ళకి ఇవ్వబడలేదో ఆ నిర్మాణపు అనుమతుల కొరకు హైకోర్టులో ఆశ్రయించింది. రిట్లో ఏదైతుందో it was dismiss. నువ్వు ఉన్నత న్యాయస్థానం నుండి కూడా అనుమతుల కొరకు ఏ విధమైన తీర్పు లేకుండా, యాజమాన్య హక్కులు లేకుండా మున్సిపాలిటీ అనుమతులు ఇవ్వడము ఇవ్వబడ్డాయా లేదా? ఇవ్వబడకుంటే ఎట్లా నిర్మాణం చేసిండ్రు? నిర్మాణం చేస్తే దానికి ఎవరు బాధ్యులు? అంటే ఇవ్వడం జరిగితే మాత్రమే ఏదైతుందో కమిషనర్ బాధ్యులు. ఆ కమిషనర్లు ఎవరన్నా కానీ వాడి సర్వీసులు ఉన్నాడా లేడా, రిటైర్డ్ అయితే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయినా ఆపేయాలి, రిటైర్డ్ అయినట్టయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయినా ఆపేసేయాలి. ముందు అక్రమ నిర్మాణం కింద దాన్ని గుర్తించి అవి తొలగింపజేయాలి. నేను జిల్లా కలెక్టర్ గారికి నేను మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. గారికి ఏదైతుందో ఇది మనకు రిప్రజెంటేషన్ ఇచ్చింది. నేను మళ్ళీ ఏ డివిజన్ బెంచ్ తీర్పుపై ఆధారపడడం జరుగుతుందో మనము ఆ డివిజన్ బెంచ్ తీర్పుకు అనుగుణంగా ఒకటి దాన్ని మున్సిపాలిటీ స్వాధీనం చేసుకోవడానికి కొరకు చర్యలు చేపట్టాలి. మున్సిపాలిటీ స్వాధీనం చేసుకోవడానికి కొరకు చర్యలు చేపట్టడానికి కానీ గౌరవ కలెక్టర్ గారు ఏదైతే కమిటీ రిపోర్టు దాంతో పాటు ఏదైతుందో లీగల్ ఒపీనియన్ కోసం నివేదించును అని చెప్పని పేర్కొన్నారు. న్యాచురల్లీ it has to, అదొక అంశం అని. టూ థౌజండ్ ఎయిట్ తర్వాత ఏదైతే మున్సిపాలిటీ అనుమతులు ఇవ్వబడ్డా ఆ ఇచ్చినట్టయితే ఆ మున్సిపల్ అనుమతులు ఇవ్వబడ్డాడు అధికారులు ఎవరు, వాళ్ళ మీద ఏం చర్య, అవి అక్రమ నిర్మాణాల కిందికి వస్తాయి. ఇక్కడ నువ్వు జమ్మిగద్దగాడ వాడెవడో డివియేషన్ అయిందని చెప్పి మన కూలగొట్టొచ్చిందా?
అంటే జంబిగద్దె కాడ వాడు అనుమతులకు భిన్నంగా నిర్మాణం చేసిండని చెప్పని కూలగొట్టొచ్చిండు. మరి ఉన్నోనుకో నీతి, లేననుకో నీత. మేడం ఏదైతుందో శ్రీను, ఈ జమ్మిగద్ద కాడ కూలగొట్టొచ్చింది, యావరోడు కాడ కూలగొట్ట నీకు అధికారం లేదా? ప్రజలకు ఆటంకంగా ఉందని చెప్పని ఏదైతుందో జంబిగద్ద కాడ కూలగొట్టొచ్చిన నువ్వు, మరి యావరోడు మీద నీకు ఆటంకం కనబడతలేదా? అనుమతులకు భిన్నంగా నిర్మాణం చేసినట్టయితే? అంటే దీనిలో రెండు పార్ట్స్ కలెక్టర్ గారు నివేదించింది. ఒకటి, ఈ డివిజన్ బెంచ్ తీర్పుకు అనుగుణంగా దాన్ని రెజ్యూమ్ చేసుకోవటం ఒక అంశం, దాని మీద బహుశా నిర్ధారణ వచ్చి ఉన్నారు అని చెప్పి నేను అనుకుంటున్నా. కమిటీ తీర్పుకు అనుగుణంగా వారు లీగల్ ఒపీనియన్ సలహా కోరినట్టు పేర్కొన్నారు. న్యాచురల్లీ లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సింది, దాన్ని పట్టుకొని ముందుకు పోతారు. డెఫినెట్లీ అది రెజ్యూమ్ అవుతుంది. దీనిపై సత్వరమే చర్యలు ఉండాలని చెప్పి నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసిన, వారు కూడా పాజిటివ్గా స్పందించారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతున్నదో ఆ ఆక్రమణకు గురవుతున్నటువంటి ఒక స్థలాలు ఇవైనా కానీ అది ఒకరి చేతిలో ఆగేది కాదు. ఎవరో ఒకరిని ఆపదలుచుకుంటాం ఆగుతాం చెప్పి అనుకుంటా భ్రమ అంటున్నాను.